Hello friends, welcome back to our channel. పరీక్షలు వస్తున్నాయంటేనే టెన్షన్ అటు విద్యార్థుల్లోనూ ఇటు తల్లిదండ్రుల్లోనూ. మరి ముఖ్యంగా బోర్డు పరీక్షలైతే ఇక చెప్పనక్కర్లేదు. టెన్షన్ తగ్గి బాగా చదువుకోవడానికి కొన్ని చిట్కాలు ఇక్కడ తెలియజేస్తున్నాను. విద్యార్థులు ఇక్కడ చెప్పినట్లు చేయడానికి ప్రయత్నం చేయండి. ఇక్కడ నేను 6 విషయాలు చెప్తున్నాను. లక్ష్యాన్ని ఏర్పరచుకోవాలి. Set a goal. ప్రణాళిక ప్రకారం చదవాలి. ప్లానింగ్. సమయపాలన, పంక్చువాలిటీ. అర్థం చేసుకుని చదవాలి. Understand the concepts. భయపడద్దు. Don't panic. నిద్ర, తిండి రెండు ముఖ్యం. Eat healthy and have sufficient sleep. లక్ష్యాన్ని ఏర్పరచుకోవాలి. Set a goal. పరీక్షలకు చదవడానికి ముందే గోల్ సెట్ చేసుకోవడం వల్ల చదవాలని అనిపిస్తుంది. నేను ఈ సబ్జెక్ట్లో ఇన్ని మార్క్స్ తెచ్చుకోవాలి అని ముందే అనుకుని చదవాలి. చదవాలనే పట్టుదల పెరుగుతుంది. గోల్ పెట్టుకుని వదిలివేయకుండా ఎప్పటికప్పుడు దాన్ని గుర్తు చేసుకుంటూ ఉండాలి. అలా గుర్తు ఉండడానికి ఒక కాగితం పైన గోల్ని రాసి మీకు కనిపించేట్టు దగ్గరగా ఉంచుకోవాలి. మరిచిపోయే అవకాశమే ఉండదు. ప్రణాళిక ప్రకారం చదవాలి. ప్లానింగ్. కొంతమంది అకాడమిక్ మొదటి నుంచి బాగా చదువుతారు. కొంతమంది మొదటి నుండి చదువుని నిర్లక్ష్యం చేస్తారు. తీరా పరీక్షలు మొదలయ్యే సమయానికి గాబరా పడతారు. అలా కాకుండా మొదటి నుంచి కూడా ఏ రోజుకా రోజు చదవడం వల్ల పరీక్షల సమయంలో టెన్షన్ ఉండదు. టిప్స్. ప్లాన్ ప్రకారం చదవాలి కదా అని ఒక రోజులో మొత్తం చదవడానికి ప్రయత్నం చేయకూడదు. ఏ రోజుకు ఆ రోజు సబ్జెక్ట్ చదవాలి. ఏ పాఠాలు చదవాలి అని అనుకుని చదవాలి. ఏ రోజులో ఏం పూర్తి చేయాలి అనేది కూడా ప్లాన్ చేసుకోవాలి. ఆ రోజులో ఏం పూర్తి చేస్తాను అని గుర్తుపెట్టుకోవడానికి పూర్తి చేసిన వాటిని ఒక దగ్గర రాసి పెట్టుకోవాలి. అలా రాసి పెట్టుకోవడం వల్ల చివరకు కన్ఫ్యూజన్ అనేది ఉండదు. సమయపాలన, పంక్చువాలిటీ. కొంతమంది విద్యార్థులు ప్లాన్ ప్రకారం బాగానే చదువుతారు. అయితే ఏది ఎప్పుడు చదివారో సరిగ్గా గుర్తుండదు. దానికి అర్థం వాళ్ళు సరిగ్గా టైం టేబుల్ వేసుకోలేదని. అయితే చదువుకునే గంటలో ఏ సబ్జెక్ట్ చదవాలి, అలాగే ఆ సబ్జెక్ట్లో ఎన్ని ప్రశ్నలు పూర్తి చేయాలి అని అనుకుని చదవడం వల్ల సమయం వృధా అవ్వదు. రాత్రంతా మేల్కొని చదవడం కన్నా సమయ పాలన మేలు కదా. టిప్స్. రాత్రి ఎంతవరకు చదవాలి అనేది ఎవరెవరి వ్యక్తిగతం. ఎందుకంటే కొంతమంది రాత్రి చదివితే బాగా చదువుతాను అని అంటారు. కొంతమందికైతే పొద్దున్న 4:30కి లేచి చదవడం అలవాటు ఉంటుంది. ఎవరెవరి అనుకూలం వాళ్ళది. కానీ సమయపాలన అనేది చాలా ముఖ్యం. ఒక గంటలో ఒక సబ్జెక్ట్ చదవాలి అని అనుకున్నారు. అయితే ఆ గంటలో ఎన్ని పెద్ద ప్రశ్నలు, ఎన్ని చిన్న ప్రశ్నలు చదవాలో అనుకుని పూర్తి చేయడానికి ప్రయత్నం చేయాలి. ఒక పెద్ద ప్రశ్న 10 నిమిషాల్లో పూర్తి చేయాలి అని టార్గెట్ పెట్టుకుని కూడా పూర్తి చేయొచ్చు.
ఇలా ఒక్కొక్క క్వశ్చన్కి టైం ఫిక్స్ చేసుకుని చదవడం వల్ల గాబరా లేకుండా ఉంటుంది. చదివేది అర్థం చేసుకుని చదవాలి. Understand the concepts. పుస్తకాలు ముందేసుకుని ఊరికే కంఠపాఠం చేసేదానికన్నా చదివేది అర్థం చేసుకుని చదవడం వల్ల బాగా గుర్తుంటుంది. టిప్స్: చదివేటప్పుడు చదువుతున్న కాన్సెప్ట్ని ఒక బొమ్మలాగా మనసులో వేసుకోవాలి. ఏ పాయింట్ తర్వాత ఏది వస్తుంది అనేది బాగా గుర్తుంటుంది. చదివేటప్పుడు జవాబుల్లో ముఖ్యమైన పాయింట్స్ ఉంటే వాటిని ఒక దగ్గర నోట్ చేసుకోవడం మంచిది. రివిజన్ అప్పుడు ఉపయోగపడతాయి. భయపడద్దు. Don't panic. పరీక్షలకు చదవడానికి కూర్చున్నప్పుడే డౌట్స్ బాగా వస్తాయి. టీచర్స్ని అడిగి డౌట్ క్లియర్ చేసుకోవాలి. కొంతమంది విద్యార్థులు భయపడి అలానే ఉండిపోతారు. ఇది సరైంది కాదు. అడగడానికి ముందుకు రారు. చివరకు నష్టపోతారు. టిప్స్: ఏదైనా సబ్జెక్ట్లో డౌట్ వస్తే మొదట మీరు ప్రయత్నం చేయండి. చేత కాకపోతే అప్పుడు టీచర్ని అడగండి. నిద్ర, తిండి ముఖ్యం. Eat healthy and have sufficient sleep. పరీక్షల సమయంలో చదువుకోవాలి కదా అని తిండిని, నిద్రని నిర్లక్ష్యం చేయకూడదు. పరీక్షల సమయంలో కూడా 6 గంటల పాటు నిద్ర ఉండేట్టు చూసుకోవాలి. నిద్ర మేల్కొని చదివితే తీరా పరీక్ష ముందు ఆరోగ్యం మీద ప్రభావం పడుతుంది. తిండి విషయంలో కూడా తగు జాగ్రత్తలు తీసుకోవాలి. సమయానికి తిని బాగా చదువుకోవాలి. చూశారు కదా ఫ్రెండ్స్, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.